మిత్రమా, రోజూ రాత్రి ఏదో ఆలోచనతో నీవు నిద్రపోలేకపోతున్నావా? అర్ధరాత్రి రెండు గంటలవుతున్నా చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉన్నా నీ మనసులో ఏదో శబ్దం నిద్రపోనివ్వడం లేదా? ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ప్రశ్న, రేపు ఏమవుతుందో, నేను ఏమైపోతానో, అందరూ నన్ను వదిలేస్తారేమో అని మళ్లీ మళ్లీ అదే ఆలోచన కళ్ల ముందు తిరుగుతోందా? అయితే నీవు ఎంత ప్రయత్నించినా ఆ ఆలోచన నిన్ను వదలదు. ఎందుకిలా జరుగుతుంది? ఎందుకు రాత్రంతా నిద్రదూరమవుతుంది? ఎందుకు అంతా బాగుందనిపించినా లోపల ఒక చిన్న భయం, ఒక చిన్న అస్థిరత నిన్ను వదలటం లేదు? ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ ప్రశ్నలకు సమాధానం నీకు తెలుస్తుంది. ఆ భయాన్ని, ఆ అస్థిరతను ఎలా శాంతపరచాలో బుద్ధుడు చెప్పిన మార్గం ద్వారా నీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి మీరు ఏ ఊరు నుండి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మిత్రమా, ఎవరైనా కొంచెం కఠినంగా మాట్లాడితే ఎందుకలా అన్నాడు, నేను తప్పు చేశానా అని ఆలోచిస్తాం. ఆ ఒక్క మాట గురించి వంద సార్లు ఆలోచిస్తాం. ఆ వ్యక్తి చెప్పిన ప్రతి అక్షరాన్ని విశ్లేషిస్తాం. చివరికి బాధపడతాం. ఫ్రెండ్స్, ఒక్కసారి మీలో మీరు అడగండి, నేను ఎందుకింత ఆలోచిస్తున్నాను? ఒక్క విషయం చెప్పండి. మీరు ఒంటరిగా గదిలో కూర్చుని ఉన్నారు. బయట ఏమీ జరగడం లేదు. కాని లోపల మాత్రం తుఫానులాంటి గందరగోళం జరుగుతోంది. గత క్షణాలు, రేపటి ఆందోళనలు, ఎవరో ఒకరు చెప్పిన మాటలు, మనమే చెప్పిన మాటలు, తప్పుల గురించి పశ్చాత్తాపం, భయం, ఆశలు. ఈ చక్రం ఎప్పుడూ ఆగదు. ఇదే అతిగా ఆలోచించడం. ఇది సాధారణ విషయం కాదు. ఇది అలవాటుగా మారిపోతుంది. ఈ అలవాట్లు కొందరిని గొప్పవాళ్లను చేస్తాయి, కొందరిని నాశనం చేస్తాయి. మిత్రమా, అంతా బాగానే జరుగుతున్నప్పుడు కూడా లోలోపల ఒక వింత అస్థిరత అనిపిస్తోందా? ఎందుకో తెలియకుండానే గుండెల్లో భయం, ఆందోళన, కొన్నిసార్లు పానిక్ కూడా వస్తోందా? ఈ మూడు విషయాలు నెమ్మదిగా మన జీవితాన్ని బయట నుంచి కాకుండా లోపల నుంచి నాశనం చేస్తాయి. అంతేకాదు, దీన్ని అందరూ సహజంగానే అంగీకరిస్తారు. కాని ఎప్పుడైనా ఆ ఆలోచనను ఆపాలని ప్రయత్నించారా? బహుశా కాదు. ఎందుకంటే ఇది నా అలవాటు, నా స్వభావం అని అనుకుంటారు. కాని నిజమేమిటంటే ఇది అలవాటు కాదు. ఇది నెమ్మదిగా చంపేసే విషంలాంటిది. రోజూ మీ ఆత్మవిశ్వాసాన్ని తినేస్తుంది. రాత్రంతా నిద్రను దోచుకుంటుంది. సంబంధాలను చెడగొడుతుంది. అంతకంటే ప్రమాదకరమైనది ఏమిటంటే మిమ్మల్ని మీనించే దూరం చేస్తుంది. ఇప్పుడు మీరంటారు, ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అని. ఆలోచనలు అలా వచ్చేస్తాయి కదా. అవును, ఆలోచనలు రావడం సహజం. కాని ప్రతి ఆలోచనను లోపలే ఉంచుకుని ఆలోచిస్తూ పోవడం మూర్ఖత్వం. మీరు ఆలోచిస్తూనే ఉంటారు, ప్రపంచం ముందుకు సాగిపోతుంది. మీరు ఆలోచిస్తూనే ఉంటారు, అవకాశాలు వచ్చి వెళతాయి. మీరు ఆలోచిస్తూనే ఉంటారు, మీరు ఆలోచించిన వాళ్ళు ఆనందంగా తమ జీవితం గడుపుతుంటారు.
మిమ్మల్ని ఒక్క క్షణం కూడా గుర్తు చేసుకోకుండా. ఇదే అతిగా ఆలోచించడం వెనక ఉన్న కఠిన సత్యం. మీరు మిమ్మల్ని మీరు నాశనం చేసుకుంటున్నారు, అలా గుర్తు కూడా తెచ్చుకోని వాళ్ల కోసం. గౌతమ బుద్ధుడు చెప్పాడు, ఒక మండుతున్న నిప్పురవ్వను చేతిలో పట్టుకున్నంతసేపు అది మిమ్మల్ని కాలుస్తుంది. అతిగా ఆలోచించడం అలాంటి నిప్పురవ్వ. రోజూ దాన్ని పట్టుకుంటారు, రోజూ కాల్చుకుంటారు, ముఖంపై చిరునవ్వు అనే మాస్క్ పెట్టుకుంటారు. కాని ఆ అస్థిరతను సృష్టించేది ఎవరు? ప్రపంచం కాదు, పరిస్థితులు కాదు, మన మనసే. దీన్ని అర్థం చేసుకునే వరకు ఇదే రోజూ పునరావృతమవుతుంది. ఉదయం లేచిన వెంటనే ఆందోళన, పనిచేసిన తర్వాత మళ్లీ ఆందోళన, రాత్రి కూడా అదే అస్థిరతతో నిద్రపోవడం. ఈ చక్రం కొనసాగుతూనే ఉంటుంది. కాని బుద్ధుడు చెప్పాడు, మనసును అదుపులోకి తెచ్చుకుంటే బాధ అంతరించిపోతుంది. అంటే ఆందోళన, భయం, అస్థిరత ఏ బయటి శక్తి వల్ల కాదు, మనం మనసును యజమానిగా చేసుకుని దానికి బానిసలైపోయాము కాబట్టి వస్తాయి. బుద్ధుడు ఇలా బోధించాడు, అస్థిరత సమస్య కాదు, అది మేల్కొల్పు ప్రారంభం. కాని ఈ రోజు మన అస్థిరత మేల్కొల్పుగా మారడం లేదు. ఎందుకంటే మనం దాన్ని అర్థం చేసుకోవడం లేదు, దాన్ని అణచివేస్తూ పారిపోతున్నాం. ఎప్పుడు ఆందోళన వస్తుందో మొబైల్ ఆన్ చేస్తాం, భయం వచ్చినప్పుడు ఎవరితోనో మాట్లాడతాం, అస్థిరత వచ్చినప్పుడు పనిలో మునిగిపోతాం. ఇలా పరిగెత్తుతూనే ఉంటాం. ఎంత పరిగెత్తినా మనసు మనల్ని లాగేస్తూనే ఉంటుంది. బుద్ధుడు దీన్ని అనుమతించడు. ఇక్కడ ఆందోళనను ఎలా అంతం చెయ్యాలి అనేది ప్రశ్న కాదు, ఆందోళనను ఎలా అర్థం చేసుకోవాలి అనేదే ప్రశ్న. ఒకసారి బుద్ధుడు ఒక బాధపడుతున్న వ్యక్తిని చూశాడు. ఆ వ్యక్తి బుద్ధుడితో, స్వామీ, నా మనసు చాలా అస్థిరంగా ఉంది, నాకు శాంతినివ్వండి అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో, సరే, ముందు నీ మనసును నాకు చూపించు అన్నాడు. ఆ వ్యక్తి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. చూడలేకపోతున్నాను అన్నాడు. బుద్ధుడు, మరి నీవు చూడలేని దాన్ని ఎలా శాంతపరచగలవు అన్నాడు. ఈ మాట చాలా లోతైనది. మనసును గమనించడం, అర్థం చేసుకోవడం, గుర్తించడం నేర్చుకోకపోతే ఆందోళనను, భయాన్ని తొలగించలేం. బుద్ధుడు దీన్ని సాక్షి భావన అన్నాడు. అంటే ఆలోచనలను కేవలం చూడటం, వాటిలో మునిగిపోకుండా. సముద్రంలో తరంగాలు వచ్చి వెళతాయి కదా, అలాగే ఆలోచనలు కూడా వస్తాయి, వెళ్తాయి. కాని నీవు అలాంటి తరంగాలు కాదు, నీవు అంతటి సముద్రమే. ఈ విషయం అర్థమైతే ఏ ఆందోళన కూడా నిన్ను ముంచదు. కాని మనమేం చేస్తాం? ఒక చిన్న విషయం జరిగినా, బాస్ తిట్టడం, ఎవరో విమర్శించడం, ఒక చిన్న తప్పు, దాన్ని భవిష్యత్తంతా పట్టుకుని ఉంటాం. మనసు దాన్ని పదే పదే పునరావృతం చేస్తుంది. మనం ఆపలేం. ఇదే ఆందోళన. బుద్ధుడు చెప్పాడు, గతాన్ని గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకు, ఈ క్షణంలో జీవించు. ఎందుకంటే జీవితం ఈ క్షణంలోనే ఉంది, ఈ ఆనందంలోనే ఉంది. ఆందోళనకు మూలం ఇదే. మనం గతంలో చిక్కుకుపోతాం లేదా భవిష్యత్తుకు భయపడతాం. ఎప్పుడైనా గమనించారా?
ఒక అందమైన దృశ్యాన్ని చూస్తున్నప్పుడు, పిల్లవాడి నవ్వు శబ్దం విన్నప్పుడు, ప్రియమైన వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ క్షణంలో ఆందోళన, భయం, భయాందోళనలు ఏవీ ఉండవు. ఎందుకంటే ఆ క్షణంలో మనం మనసు బయట ఉంటాం. బుద్ధుడి మొత్తం జ్ఞానం ఇందులోనే ఉంది. మనసు చెప్పేదాని నుండి బయటకురా, అప్పుడు నిన్ను నీవు కనుగొంటావు. ఇప్పుడు నీ జీవితం వైపు చూడు. ఎన్నిసార్లు చిన్న విషయాలను పెద్దవి చేసుకుని నిద్రపోలేకపోయావు? ఎన్నిసార్లు ఎవరో ఒక మాట చెప్పి నీ రోజంతా చెడిపోయింది? ఎన్నిసార్లు ఎందుకో తెలియకుండా భయం గుండెను నింపేసింది? ఇక్కడే నీ మనసు నీతో ఆడుకుంటుంది. బుద్ధుడు చెప్పాడు, మనసు ఒక కోతిలాంటిది. ఒక శాఖ నుంచి మరో శాఖకు దూకుతూ ఉంటుంది. దాన్ని ఆపాలనుకుంటే ఇంకా ఎక్కువగా దూకుతుంది. కాబట్టి బుద్ధుడు బోధించాడు, దాన్ని ఆపడానికి ప్రయత్నించకు, కేవలం చూడు. ఆందోళన వచ్చినప్పుడు దాన్ని పట్టుకోకు. లోపల నీకు నువ్వు చెప్పుకో, సరే వచ్చావా, రా, కూర్చో, నిన్ను చూస్తున్నా అని. ఎందుకంటే నీవు దానితో పోరాడితేనే దానికి శక్తి వస్తుంది. బుద్ధుడు చెప్పాడు, మనస్సే అంతా. నీవు ఏమి ఆలోచిస్తావో అదే అవుతావు. ఈ వాక్యం ఆందోళన మూలాన్నే తెగ్గొడుతుంది. ఎందుకంటే ఆందోళన, భయం, అస్థిరత ప్రపంచం వల్ల వస్తాయని నమ్ముతున్నంతకాలం మనుషులు స్వేచ్ఛ పొందలేరు. నిజమేమిటంటే లోపల తలుపు మూసేస్తే బయటినుంచి ఏదీ నిన్ను ఆందోళనకు గురిచేయదు. బుద్ధుడు ఒకసారి ఇలా అన్నాడు, ఎవరూ నీకు బాధ ఇవ్వలేరు, నీవే ఆ బాధను పట్టుకున్నప్పుడు తప్ప. ఎన్నిసార్లు ఎవరో ఒకరు ఏదైనా మాట అన్నప్పుడు నీ రోజు చెడిపోయింది. ఎన్నిసార్లు జరగని సంఘటన కోసం భయంతో నిండిపోయింది. మన ఆందోళనలు నిజమైన సంఘటనల నుంచి కాదు, మనసు సృష్టించిన ఊహల నుంచి వస్తాయి. మనసు గొప్ప కళాకారుడు, జరగని కథలను సృష్టిస్తుంది. హీరో, విలన్, బాధ, భయం అన్నీ మనసు సృష్టే. మనం ఆ సినిమాలో చిక్కుకొని ఆ భయాన్ని, ఆందోళనను నిజమనుకుంటాం. కాని బుద్ధుడు చెప్పాడు, ఆలోచనలు నిజం కావు, అవి మేఘాల్లా వచ్చి వెళ్తాయి. నీవు ఆకాశమైతే అవి మేఘాలలాంటివి. ఈ విషయం అర్థమైతే నీ జీవితంలో సగం బరువు వెంటనే తగ్గిపోతుంది. ఆందోళన ఎప్పుడూ భవిష్యత్తులోనే ఉంటుంది, భయం ఏమైపోతుందో అనే దానిలోనే ఉంటుంది. కాని ఈ క్షణంలో, ఈ శ్వాసలో, ప్రస్తుతంలో ఉన్నప్పుడు ఆందోళన అదృశ్యమవుతుంది. అయినా మన మనసు నిరంతరం గతంలోకో భవిష్యత్తులోకో తిరుగుతూనే ఉంటుంది. ఆ తిరగడంలోనే తనను తాను ఆపేస్తుంది, మనల్ని కూడా ఆపేస్తుంది. బుద్ధుడు ఇలా వివరించాడు, మనసును శాంతపరచడమే అతి గొప్ప విజయం. ఎందుకంటే భయాన్ని సృష్టించేది మనసే, ఆందోళనను సృష్టించేది మనసే, అస్థిరతను కనుగొనేది కూడా మనసే. ఒకసారి ఒక నది ఒడ్డున నిలబడి ఉన్నట్టు ఊహించుకో. నీ ముఖం నీటిలో ప్రతిబింబిస్తుంది. నీరు ప్రశాంతంగా ఉంటే ముఖం స్పష్టంగా కనిపిస్తుంది.
కాని నీటిలో అలజడి వచ్చినా, నీరు మురికిగా మారినా ముఖం అస్పష్టంగా మారిపోతుంది. అక్కడ నీరు మారలేదు, దాని శాంతి మాత్రమే కదిలింది. మనకు కూడా ఇదే జరుగుతుంది. మన నిజమైన ముఖం, నిజమైన స్వభావం శాంతంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. కాని ఆలోచనల తరంగాలు వచ్చేసరికి మనల్ని మరచిపోయి ఆందోళనలో మునిగిపోతాం.
బుద్ధుడు చెప్పాడు, మనసు గందరగోళంగా ఉన్నప్పుడే ప్రపంచం ఉద్భవిస్తుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు ప్రపంచం అదృశ్యమవుతుంది. ఈ మాట ఎంత గాఢమైనదో ఆలోచించు. ఉదాహరణకు, నా బాస్ వల్ల బాధపడుతున్నావు, కుటుంబ సమస్యల వల్ల దుఃఖంగా ఉంది, పరిస్థితుల వల్ల ఆందోళనగా ఉంది. కాని నిజమేమిటంటే ఇవన్నీ నెపాలు మాత్రమే. బయటి కారణమే అయితే అందరూ ఒకేలా బాధపడాలి. కాని అలా జరగడం లేదు. అదే పరిస్థితిలో ఒకరు నవ్వుతారు, ఒకరు ఏడుస్తారు, ఒకరు ముందుకు సాగుతారు, ఒకరు విరిగిపోతారు. ఈ తేడా ఎక్కడుంది? మనసు ఎలా వ్యక్తం చేస్తుందో అక్కడే ఉంది. బుద్ధుడు చెప్పాడు, వస్తువు నిన్ను బాధపెట్టదు, దాని గురించిన నీ ఆలోచనలే నిన్ను బాధపెడతాయి. ఇద్దరు వీధిలో నడుస్తున్నారు. ఒకరికి కుక్క కనిపిస్తే భయపడతాడు. మరొకరు అదే కుక్కను చూసి చిరునవ్వుతో దగ్గరకు వెళ్లి దాన్ని తడుముతాడు. కుక్క ఒకటే, పరిస్థితి ఒకటే. కాని ఒకరు భయపడతారు, మరొకరు సంతోషంగా ఉంటారు. ఎందుకు? ఎందుకంటే ఒకరి మనసులో భయం నిండి ఉంది, మరొకరిది అవగాహనతో నిండి ఉంది. అందుకే బుద్ధుడు చెప్పాడు, మనసును మార్చు, జీవితం మారిపోతుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగి నీ లోపల చూడు. నీ ఆందోళన, నీ భయం నిజంగా దేనికి సంబంధించింది? అది నిజంగా జరిగిందా, లేక నీ మనసులోని ఒక ఆలోచన మాత్రమేనా? కొన్నిసార్లు జరగని సంఘటనను వంద సార్లు జరిగినట్టు అనుభవిస్తాం. మన మనసు భవిష్యత్తు సినిమా తీస్తుంది. అందులో మనం జీవిస్తాం, భయపడతాం, అది నిజంగా జరుగుతున్నట్టు అనుకుంటాం. కాని బుద్ధుడు చెప్పాడు, ఆలోచనలు నిజం కావు, అవి భ్రమల తరంగాలు మాత్రమే. వాటిని గుర్తించగలిగితే వాటి మాయ అంతరించిపోతుంది. ఒక శిష్యుడు బుద్ధుడితో, స్వామీ, నేను చాలా ఆందోళనలో ఉన్నాను, నిద్రపోలేకపోతున్నాను, మనసు శాంతంగా లేదు అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో, నీవు ఆందోళనలో ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు అనడిగాడు. శిష్యుడు, నాతో నేనే అన్నాడు. బుద్ధుడు, అయితే నీతో నీవు గొడవపడటం ఆపేయ్ అన్నాడు. ఈ మాట చాలా సరళంగా అనిపించినా జీవిత సారాంశమంతా ఇందులోనే ఉంది. మనలో జరిగే ఆలోచనల తుఫాను ఎందుకంటే మనం మన మనసుతోనే పోరాడుతున్నాం. మనసు మనకు ఇష్టమైన విధంగా ఉండాలని కోరుకుంటాం. కాని మనసు అలా ఉండదు. దాన్ని బలవంతంగా అదుపులో పెట్టాలనుకుంటే ఇంకా ఎక్కువగా అల్లాడుతుంది. బుద్ధుడు చెప్పాడు, మనసును అణిచివెయ్యకు, అర్థం చేసుకో. అర్థం చేసుకోవడమే దాన్ని శాంతపరుస్తుంది, అణిచివెయ్యడం కాదు. మనం పాఠశాలలో గణితం, సైన్స్, చరిత్ర అన్నీ నేర్చుకున్నాం. కానీ మన ఆలోచనల గురించి, మన మనసు ఎలా పనిచేస్తుందో అనేది నేర్చుకోలేదు. అందుకే ఇంత ఆందోళన, ఇంత భయం, ఇంత అస్థిరత. బుద్ధుడు చెప్పాడు, మనసు నీ సేవకుడు కావాలి, కాని నీవు దానికి బానిసగా మారిపోయావు. ఇదే మన అతిపెద్ద తప్పు. మనసును స్వేచ్ఛగా వదిలేశాం. అది గతంలోకి వెళుతుంది, భవిష్యత్తులోకి దూకుతుంది, ఊహల్లో తిరుగుతుంది, భయంలో మునిగిపోతుంది. మనం అదే నేననుకుంటాం. కాని బుద్ధుడు చెప్పాడు, కాదు, అది నీవు కాదు,
అది నీ మనస్సు. దాని నుంచి ఒక అడుగు వెనక్కి తీసుకుని చూడు. అప్పుడు అద్భుతం జరుగుతుంది. ఏది ఆందోళనగా అనిపించిందో అది కేవలం ఒక ఆలోచనగా మారిపోతుంది. ఏది భయంగా అనిపించిందో అది కేవలం ఒక భావనగా అయిపోతుంది. నీవు వాటికి భిన్నంగా ఉంటావని అర్థమవుతుంది. ఇక్కడే విముక్తి మొదలవుతుంది. బుద్ధుడు బోధించాడు, అగ్నిని తాకనట్టు ఆలోచనలను తాకకు. వచ్చి వెళుతుండనివ్వు, పట్టుకోకు. పట్టుకోవడమే బాధకు మొదలు. ఒక చిన్న కథ ఉంది. ఒక వ్యక్తి రోజూ నదిని ఈది దాటేవాడు. బుద్ధుడడిగాడు, నీకు ఈదడం వచ్చా? అతడు అవును అన్నాడు. బుద్ధుడు, అయితే దేనికి భయపడతావు అన్నాడు. అతడికి అర్థమైంది, భయం ఎప్పుడూ పరిస్థితుల నుంచి రాదు, మన ఆలోచనల నుంచే వస్తుంది. మన శక్తిని నమ్మినప్పుడు భయం తనంతట తాను తొలగిపోతుంది. బుద్ధుడు చెప్పాడు, నీ మనసును తెలుసుకున్నావంటే ఎవ్వరూ నిన్ను ఓడించలేరు. ఎందుకంటే అప్పుడు ఆందోళన మూలాలే ఎండిపోతాయి. పరిస్థితులను నియంత్రించాలని ప్రయత్నించవు. అలా ఉన్నది ఉన్నట్టు అంగీకరిస్తావు. ఈ అంగీకారం లోపల లోతైన శాంతిని తెస్తుంది. కాబట్టి మళ్లీ ఆందోళన వచ్చినప్పుడు దాన్ని ఆపవద్దు. కేవలం చూడు. సరే, వచ్చావా, నిన్ను చూస్తున్నా అని లోపలాను. ఇలా చెప్పడమే చాలు. ఎందుకంటే చూడటం అంటే గుర్తించటం. ఇదే బుద్ధుడి మార్గంలో మొదటి అడుగు. మనసే ఆందోళనకు మూలమని గుర్తించు. ఆ తరువాత దశలో ఈ మనసును ఎలా గమనించాలో, సాక్షిగా ఎలా ఉండాలో, నిశ్శబ్దంగా ఎలా ఉండాలో నేర్చుకుంటావు. పారిపోకుండా. మనసు నుంచి పారిపోవడమంటే నీ భయాన్ని వెంట తీసుకుని పరిగెత్తుతున్నావు. మనసు నుంచి పారిపోవడమంటే నీ ఆత్మ నుంచే పారిపోవడం. ఎంత పరిగెత్తినా అది వెనుకే వస్తుంది. చివరికి నీవు అలసిపోతావు, చెదిరిపోతావు. కాని ఆ భయం, ఆ ఆందోళన, ఆ అస్థిరత నీలోపలే ఉండిపోతాయి. గౌతమ బుద్ధుడు చెప్పాడు, నీవు దేనినుంచి పారిపోతావో అదే నిన్ను వెంటాడుతుంది. ఈ మాట సరళంగా ఉన్నా ఎంత గాఢమైనదో. ఈరోజు దాదాపు అందరూ ఏదో ఒకదాని నుంచి పరిగెడుతున్నారు. కొందరు ఆందోళన నుంచి, కొందరు దుఃఖం నుంచి, కొందరు ఆలోచనల నుంచి, కొందరు లోపలి శూన్యత నుంచి. అందరూ ఏదో ఒకదాని నుంచి తప్పించుకుంటున్నారు. కాని ఎందుకు పరిగెడుతున్నారో, ఎక్కడికి వెళుతున్నారో ఒక్కసారి ఆగి ఆలోచించరు. బుద్ధుడు చెప్పాడు, పారిపోతున్నంతకాలం భయానికి శక్తినిస్తున్నావు. కాని దాన్ని చూస్తే, ఎదుర్కొంటే అది నెమ్మదిగా కరిగిపోతుంది. కొన్నిసార్లు గమనించు, ఆందోళన వచ్చినప్పుడు దాన్ని తొలగించడానికి ఏదో చేస్తావు. మరో ఆలోచనలో మునిగిపోతావు, మనసు మరల్చడానికి ప్రయత్నిస్తావు. బుద్ధుడు చెప్పాడు, నిన్ను బాధించేదాన్ని అణచివేయకు, చూడు. ఎందుకంటే నీవు చూసినప్పుడు అది క్రమంగా శక్తిని కోల్పోతుంది. చూడటం అంటే అంగీకరించటం. తీర్పు చెప్పకుండా, స్పందించకుండా కేవలం చూడటం. ఒక వ్యక్తి బుద్ధుడి దగ్గరకు వచ్చి, స్వామీ, నా మనసు చాలా అస్థిరంగా ఉంది. ధ్యానం చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా అస్థిరత తగ్గడం లేదు అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో, అస్థిరత వచ్చినప్పుడు నీవు ఏం చేస్తావు అని అడిగాడు. అతడు, దాన్ని తోసేస్తాను, కొన్నిసార్లు ఆలోచన మారుస్తాను,
లోతుగా శ్వాస తీసుకుంటాను, ఎవరితోనో మాట్లాడతాను అన్నాడు. బుద్ధుడు, అదే నీ తప్పు. నీవు ఆ అస్థిరతను తోసేస్తున్నావు, కాని దాన్ని ఒక్కసారి కూడా చూడలేదు. నీవు చూసేది అదృశ్యమవుతుంది, నీవు పారిపోయేది మరింత లోతుగా పాతుకుపోతుంది. అంటే నీ లోపల భయం వచ్చినప్పుడు దాన్ని గుర్తించు, కాని భయపడకు. అది నీలో జరుగుతుంటుందని చూడు. ఆ ఆలోచన, ఆ భావన, ఆ అస్థిరత సముద్రంలో మేఘాల్లా వచ్చి వెళతాయి. కాని నీవు ఆ మేఘాలు కాదు, నీవు ఆకాశం. ఇదే బుద్ధుడి మాయాజాలం. సమస్య నుంచి పారిపోకు, దాన్ని చూడు. ఎందుకంటే చూడటమంటే జాగృతంగా ఉండటం. జాగృతత ఉన్నచోట చీకటికి స్థానముండదు. మనం తరచూ అనుకుంటాం, ఈ ఆందోళన గురించి ఆలోచించుకుంటే అది పోతుంది అని. కాని మనసు అలా పనిచెయ్యదు. నీవు ఎంత బలంగా అణిచివేస్తే అంత బలంగా తిరిగొస్తుంది. నీటిలో బంతిని బలంగా నొక్కినట్టు, ఎంత లోతుగా నొక్కితే అంత బలంగా పైకి వస్తుంది. నీవు ఆందోళన నుంచి పారిపోతున్నావంటే నీవు దానికి శక్తినిస్తున్నావని అర్థం. ఆ భయం, ఆ అస్థిరత, ఆ ఆందోళన ప్రతిసారీ బలంగా తిరిగొస్తాయి. ఎందుకంటే నీవు దాన్ని గుర్తించడం లేదు, కేవలం తప్పించుకుంటున్నావు. బుద్ధుడు చెప్పాడు, నీవు గమనించినది శక్తిని కోల్పోతుంది, నీవు అణచివేసినది బలపడుతుంది. ఒక్కసారి ఆగి ఆలోచించు. ఒక భయం వచ్చినప్పుడు విఫలమవుతానేమో అని, ప్రియమైన వారిని కోల్పోతానేమో అని లోపల ఎంత గందరగోళం జరుగుతుందో. వెంటనే లేదు లేదు, దాని గురించి ఆలోచించను అని చెప్పుకుంటావు. కాని ఆ ఆలోచన మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే నీవు దాన్ని అర్థం చేసుకోలేదు, కేవలం తప్పించుకునే ప్రయత్నం చేశావు. బుద్ధుడు చెప్పాడు, భయం బయటి రాక్షసుడు కాదు, నీ లోపలి అజ్ఞానం. దాన్ని వెలుగులోకి తెచ్చినప్పుడు, చూసినప్పుడు చీకటి పోతుంది. చూడటమంటే పూర్తిగా మేల్కొనడం. నీ లోపల ఒక దీపం వెలిగించు. ఎవరు భయపడుతున్నారు, ఎవరు ఆందోళన చెందుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు అని చూడు. అప్పుడు నీకు అర్థమవుతుంది, అక్కడ నిజమైన భయమేదీ లేదు. కేవలం ఆలోచనల తరంగాలు వచ్చి వెళుతున్నాయి. కాని నీవు దాన్ని పట్టుకుని ఇది ఎందుకు జరుగుతుంది, ఈ భయం ఎప్పుడు పోతుంది అని అడుగుతున్నప్పుడు ఆ గాలిని తుఫానుగా మార్చేస్తావు. బుద్ధుడు చాలా అందంగా ఒక మాట చెప్పాడు. పూర్తి జాగృతతతో చూసినప్పుడు ఏదైనా దాని మూలాన్ని కోల్పోతుంది. ఒక శిష్యుడు బుద్ధుణ్ణి అడిగాడు, స్వామి, నాకు చాలా భయం. భయం లేకుండా ఎలా జీవించాలి? బుద్ధుడు చిరునవ్వుతో, భయం నుంచి పారిపోకు, దాన్ని చూడు, అర్థం చేసుకో, ఎవరు భయపడుతున్నారో అడుగు. భయాన్ని గమనించడం మొదలెట్టగానే అది నీ ఊహల సృష్టి మాత్రమే అని తెలుస్తుంది. అది నిజమైన వస్తువు కాదు. భయం అర్థం చేసుకోవడంతోనే కాదు, అర్థం చేసుకోవడంతోనే అంతరించిపోతుంది. ఆలోచనలను తొలగించడానికి ప్రయత్నించకు, ఎందుకంటే తొలగించాలనుకునేది కూడా ఒక ఆలోచనే.
వాటిని కేవలం చూస్తూ ఉండు. క్రమంగా నీవు ఆ గమనించేవాడివి అవుతావు. ఆ గమనించేవాడు ఎప్పుడూ శాంతంగా ఉంటాడు.
బుద్ధుడు చెప్పాడు, శాంతి బయటెక్కడా లేదు, నీ లోపలే ఉంది. కాని మనం దాన్ని బయట వెతుకుతాం. సంబంధాల్లో, డబ్బులో, పనుల్లో, ఆనందంలో. దొరకనప్పుడు అస్థిరత ఇంకా పెరిగిపోతుంది. కాని నిజమేమిటంటే శాంతి ఎప్పుడూ మనలోనే ఉంది. మన మనసు శబ్దంతో దాన్ని కప్పేశాం. రోజుకు కొన్ని నిమిషాలు నీతో నీవు ఒంటరిగా ఉండు. మొబైల్ లేకుండా, మాటలు లేకుండా, ఆలోచనలు లేకుండా. అప్పుడు ఆందోళన తనంతట తాను కరిగిపోతుంది. ఎందుకంటే ఆందోళన ఎప్పుడూ ఆలోచనల్లోనే ఉంటుంది. శాంతి ఆలోచనలకు అతీతంగా ఉంటుంది. బుద్ధుడు తన శిష్యులకు చెప్పాడు, ప్రతిరోజూ నీ మనసును తుడుచుకో. ఎందుకంటే ప్రతిరోజూ ప్రపంచం నుంచి ఆలోచనలు, భయాలు, పోలికలు, ఒత్తిడి అన్నీ మనసులోకి చేరతాయి. వాటిని శుభ్రం చేయకపోతే అవి మనసులో పేరుకుపోయి ఆందోళనగా మారతాయి. కాబట్టి ప్రతి రాత్రి నిద్రపోయే ముందు కొన్ని నిమిషాలు నీతో నీవు మాట్లాడు. ఈరోజు నేను దేనికి భయపడ్డాను, దేనికి ఆందోళన చెందాను అని అడుగు. తర్వాత నీకే నీవు చెప్పు, అంతా బాగానే ఉంది, నేను ఈ క్షణంలో ఉన్నాను. ఇదే బుద్ధుడి ధ్యానం. ఇందులో ఏ మాయాజాలం లేదు, కేవలం లోతైన అవగాహన మాత్రమే. భయం చీకటిలో జీవిస్తుంది, అవగాహన అనే వెలుగులో అదృశ్యమవుతుంది. కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా అస్థిరత అనిపిస్తే ఆగు, ఒక్క శ్వాస తీసుకో, నీ గుండెవైపు చూడు, చిరునవ్వు నవ్వు. ఎందుకంటే నీకు ఇప్పుడు అర్థమైంది, ఇదంతా నీ మనసు సృష్టే. ఇక నీవు మనసుకు బానిస కాదు, మనసుకు యజమానివి. ఇదే బుద్ధుడి నిజమైన సందేశం. మనసును అర్థం చేసుకో. ఆందోళన, భయం, అస్థిరత అన్నీ అదృశ్యమవుతాయి. ఆందోళన, భయం, అస్థిరత ఇవన్నీ చీకటిలాంటివి. వాటిని తరిమేస్తే నీవు అలసిపోతావు. కాని ఒక దీపం వెలిగిస్తే చీకటి తనంతట తాను పోతుంది. ఆ దీపం నీ జాగృతత. ఈరోజు మనుషులు ఎప్పుడూ ఏదో ఒకదాని నుంచి పరుగెడుతున్నారు. కొన్నిసార్లు మొబైల్లో, కొన్నిసార్లు వినోదంలో, కొన్నిసార్లు సంబంధాల్లో. కాని నిజమైన శాంతి వచ్చేది నీవు ఆగినప్పుడు, నీతో నీవు కలిసినప్పుడు, నిన్ను నీవు చూసినప్పుడే. రాత్రి చీకటిలో నీ భయంతో కలిస్తే, దాన్ని గుర్తిస్తే, దాన్ని అనుభవిస్తే అది నెమ్మదిగా కరిగిపోతుంది. ఎందుకంటే ఇక అది నీ గుడ్డి స్పందన నుంచి శక్తి పొందదు, నీ స్పృహతో కూడిన చూపు నుంచి వెలుగు పొందుతుంది. గుర్తుంచుకో, భయాన్ని జయించే మార్గం దానితో పోరాడటం కాదు, దాన్ని అర్థం చేసుకోవడం. బుద్ధుడు చెప్పాడు, నీవు అర్థం చేసుకున్నది స్వయంగా విముక్తిని తెస్తుంది. ఆందోళనతో పోరాడకు, చూడు. అస్థిరత నుంచి పారిపోకు, అనుభవించు. అది వస్తుంది, కొంతసేపు ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక నీవు సాక్షివి, భయపడేవాడివి కాదు, భయాన్ని చూసేవాడివి. బుద్ధుడొకసారి చెప్పాడు, మనసు సముద్రంలాంటిది, దాని లోతుల్లోకి వెళితే శాంతి ఉంటుంది, ఉపరితలంపై ఉంటే తరంగాలే కనిపిస్తాయి. ఎప్పుడూ గుర్తుంచుకో, తన మనసు లోతుల్లోకి వెళ్లడం నేర్చుకున్నవాడు ఆందోళన, భయం, అస్థిరత నుంచి విముక్తి పొందుతాడు. ఎందుకంటే అతనికి అర్థమవుతుంది, ఇవన్నీ ఉపరితలంపై జరిగే కదలికలు మాత్రమే. దాని నిజ స్వభావం శాంతి, నిశ్శబ్దం, సాక్షిత్వం.
ఇప్పుడు ఆలోచించు, మళ్లీ నీ లోపల అస్థిరత లేచినప్పుడు నీవేం చేస్తావు? పరిగెత్తుతావా లేక చూస్తావా? నీవు తీర్పు చెప్పకుండా, పారిపోకుండా చూస్తే అప్పుడు నీవు జ్ఞానోదయం వైపు మొదటి అడుగు వేశావు. ఎందుకంటే జ్ఞానోదయమనేది మాయాజాలం కాదు. అది కేవలం ఇదే, నీ లోపల ఏది వచ్చినా పూర్తి జాగ్రత్తతో చూడటం. ఇలా చూడడం నేర్చుకుంటే క్రమంగా నీ లోపల లోతైన శాంతి ఉద్భవిస్తుంది. ఆ శాంతి బయటనుంచి రాదు, లోపల్నుంచే వస్తుంది, సాక్షిత్వంతో, అవగాహనతో, జాగ్రత్తతో. ఇక బుద్ధుడిచ్చిన మరో గొప్ప బోధ ఈ క్షణంలో జీవించడం. గతం, భవిష్యత్తు ఇవి రెండు ఆందోళనకు రెండు గోడలు. మెల్లగా కళ్ళు మూసుకో, ఒక్క క్షణం నీ లోపల చూడు, నీ శ్వాసను అనుభవించు, గాలి చల్లదనాన్ని గుర్తించు. ఇప్పుడు ఆలోచించు, ఎన్నిసార్లు నీ మనసు ఈ క్షణంలో ఉంది? ఎన్నిసార్లు నీవు కేవలం జీవించావు? గతం పశ్చాత్తాపం లేకుండా, భవిష్యత్తు ఆందోళన లేకుండా. చాలామంది తమ జీవితాన్ని నిజంగా జీవించలేకపోతున్నారు. లేదా గతంలో చిక్కుకుపోతారు, లేదా భవిష్యత్తులో భయపడతారు. ఇదే మనుషులు తమను తాము చిక్కులాటలో పడే అదృశ్య గొలుసు. బుద్ధుడు చెప్పాడు, పోయినదాన్ని వదిలేయ్, రానున్నదాని గురించి ఆందోళన చెందకు, ఈ క్షణంలో జీవించు. ఈ మాట సరళంగా అనిపించినా దీన్ని అర్థం చేసుకోవడమే నిజమైన విముక్తి. ఎందుకంటే మనసు స్వభావం ప్రకారం వెనక్కి పరిగెత్తుతుంది లేదా ముందుకు దూకుతుంది. ఇప్పుడు జీవించడం అది నేర్చుకోలేదు. ఆందోళన ఎక్కడి నుంచి వస్తుంది? బుద్ధుడు వివరించాడు, రెండు మూలాల నుంచి. ఒకటి గతం గురించిన పశ్చాత్తాపం, రెండవది భవిష్యత్తు గురించిన భయం. గతంలో జరిగిన తప్పులను, కోల్పోయిన అవకాశాలను, విరిగిన సంబంధాలను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటాం. అవి ఇప్పటికీ జరుగుతున్నట్టు. రేపేమవుతుందో అనే భయం మనల్ని శాంతంగా జీవించనివ్వదు. మనస్సు అంటుంది, రేపు ఇలా అయితే, నేను విఫలమైతే, నేను కోల్పోతే. ఒక్క క్షణం ఆగు. ఈ ప్రశ్నలన్నీ నిజంగా ఏమైనా ఆధారంగా ఉన్నాయా? లేవు. ఇవన్నీ మనసు సృష్టించిన కథలు. కొన్ని నిజమవుతాయేమో, కొన్ని అసలు జరగవేమో. బుద్ధుడు చెప్పాడు, భవిష్యత్తు ఆందోళన, గతం జ్ఞాపకాలు మనసును రెండు దిక్కులకు లాగేస్తాయి. మధ్యలో నీవు చెదిరిపోతావు. ఒక యువకుడు బుద్ధుడి దగ్గరకు వచ్చాడు. అతడు బాధలో, అస్థిరతలో, అసంతృప్తితో ఉన్నాడు. గురుదేవా, నా మనసు ఎప్పుడూ శాంతంగా లేదు. కొన్నిసార్లు భయం, కొన్నిసార్లు ఆందోళన, కొన్నిసార్లు నన్ను నేనే వదిలేసినట్టు అనిపిస్తుంది అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో ఒక గిన్నె నీళ్లు తెచ్చుకో అన్నాడు. ఇందులో కొంచెం ఉప్పు వేసి తాగు అన్నాడు. యువకుడు అలా చేశాడు. నోరంతా ఉప్పు రుచి నిండిపోయింది. చాలా ఉప్పుగా ఉంది గురుదేవా అన్నాడు. బుద్ధుడు, ఇప్పుడు అదే ఉప్పును దగ్గర్లోని సరస్సులో వేసి ఆ నీళ్లు తాగు అన్నాడు. యువకుడు అలా చేశాడు. ఇప్పుడు ఉప్పు రుచి లేదు, తియ్యగా ఉంది అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో, ఉప్పు ఒకటే, కానీ పరిమాణం భిన్నం. నీ మనసు అనే గిన్నె చిన్నగా ఉంటే చిన్న విషయాలు కూడా పెద్దవిగా అనిపిస్తాయి. నీ మనసును సరస్సులాగా విశాలం చేసుకో, అప్పుడు ఏదీ నిన్ను బాధపెట్టదు. అందుకే రోజూ కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవడమనేది నీపై నీవు చేసే గొప్ప ఆధ్యాత్మిక ప్రయోగం.
ధ్యానం చేస్తున్నప్పుడు మొదటిసారి నీ మనసు ఎంత చెదురుమదురుగా ఉందో కనిపిస్తుంది. ఆలోచనలు తుఫానులో ఎగిరిన ఆకుల్లా వస్తాయి. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను నా ఆలోచనలు కాదు, నేను వాటిని చూసేవాడిని. బుద్ధుడు చెప్పాడు, తీర్పు చెప్పకుండా ఆలోచనలను గమనిస్తే అవి క్రమంగా తగ్గిపోతాయి. ఎందుకంటే నీవు గమనించినది నిన్ను నియంత్రించలేదు. లోపలి తుఫానును గమనిస్తుంటే అది నెమ్మదిగా శాంతించడం మొదలవుతుంది. ఇది మాయాజాలంలాగా కాదు, సహజంగా జరిగే ప్రక్రియలా జరుగుతుంది. మొదట్లో కష్టంగానే ఉంటుంది. కూర్చుంటే మనసు లేచి ఏదో చెయ్యమని చెబుతుంది. శరీరం అస్థిరంగా ఉంటుంది. ఫోన్ చూడాలనిపిస్తుంది, ఎవరితోనో మాట్లాడాలనిపిస్తుంది. కానీ బుద్ధుడి చెప్పాడు, ఆ అస్థిరతను గమనించడమే మొదటి ధ్యానం. నాకు ధ్యానం రాదు అని పారిపోకు. నీ మనసు తిరిగినప్పుడు నీవు గమనిస్తున్నావంటే అదే ధ్యానం. ప్రతి ఉదయం బుద్ధుడి శిష్యులు కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చునేవారు. ఏమీ ఆలోచించరు, కేవలం శ్వాసను అనుభవిస్తారు. శ్వాస లోపలికి, బయటికి. బుద్ధుడు చెప్పాడు, శ్వాసే ఈ క్షణం. శ్వాసలో స్థిరంగా ఉన్నవాడు తనలో స్థిరంగా ఉంటాడు. శ్వాసపై దృష్టి పెట్టడం చాలా సరళంగా అనిపించినా అది నిన్ను లోతుగా తీసుకెళ్తుంది. శ్వాసపై దృష్టి ఉన్నంతకాలం ఆలోచనల ప్రవాహం నెమ్మదవుతుంది. మనసు తిరగదు, ఇక్కడే ఉంటుంది. క్రమంగా లోపల ఏదో మారుతుంది. ఒక నిశ్శబ్దం దిగుమతమవుతుంది. ఒక శాంతి ఉద్భవిస్తుంది. మాటలకు అతీతమైన ఒక సంగీతం లోపల మోగుతుంది. ఇదే బుద్ధుడు మాట్లాడిన ప్రదేశం. ఇక్కడే జ్ఞానోదయం సంభవిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు నీవు నిర్ణయించుకో. మళ్లీ అస్థిరత వచ్చినప్పుడు పరిగెత్తుతావా, లేక చూస్తావా? శ్వాస తీసుకుంటూ ఈ క్షణంలో నిలబడతావా? ఈ రోజు నుంచి మొదలెట్టు. రోజూ ఐదు నిమిషాలు శ్వాసపై దృష్టి పెట్టు. ఆలోచన వచ్చినప్పుడు సరే వచ్చావా అని చూడు. క్రమంగా నీ లోపల శాంతి పెరుగుతుంది, భయం తగ్గుతుంది, ఆనందం సహజంగా వస్తుంది. బుద్ధుడు చెప్పినట్టు శాంతి బయట కాదు, నీలోనే ఉంది. ఆ శాంతిని కనుగొను, నీ జీవితం మారిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ అనుభవాలు కామెంట్స్లో షేర్ చేయండి. మనమందరం కలిసి శాంతిగా జీవిద్దాం. ధన్యవాదాలు. జై బుద్ధ.